పాపం దేవదత్తుడు అలా కన్నీరు మున్నీరుగా విలపించేసరికి గోభిలుడి యొక్క మనస్సు పూర్తిగా కరిగిపోయింది. మహాత్ములు అంతే, క్షణకోపులు వాళ్ళు. కోపంలో శపించినా కూడా అది తాటాకు మంటలాంటిది అంటారు. క్షత్రియులకి దీర్ఘమైన కోపం ఉంటుందిట. బ్రాహ్మణుడికి క్షణంలో కోపం వస్తుంది, తాటాకు మంటలాగా సపసప మండి ఆరిపోతుంది. అదే పాపాత్ములైతే దీర్ఘకాలం కోపాన్ని వహించి ఉంటారు. దానివల్ల వాళ్ళలో పగ, ప్రతీకారం ఇవన్నీ ప్రజ్వరిల్లి వాళ్ళ చివరికి అనారోగ్య పాలైపోతారు. జలం స్వభావతః శీతం పావకాతపయోగతః ఉష్ణం భవతి త్రచ్ఛీఘ్నం తద్వినా శిశిరం భవేత్. ఓ మహర్షి, స్వభావతః నీళ్లు చల్లగా ఉంటాయి. వేడి తగిలితే చాలు ఇట్టే వేడెక్కిపోతాయి. ఆ నిప్పును తొలగించామనుకోండి, మంట ఆర్పామనుకోండి, వెంటనే నీళ్లు చల్లబడిపోతాయి, సహజ గుణాన్ని పొందుతాయి, చల్లదనాన్ని అని అనగానే అప్పుడు ఆ గోభిలుడు, ఓ దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడుగా జన్మించినా కూడా తరువాత కాలంలో విద్వాంసుడవుతాడు, మహాకవి అవుతాడు. భయపడద్దు, దుఃఖించద్దు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు ఆ కొడుకు అన్నాడు. గోభిలుడు అనుగ్రహించాడు. ఆ యజ్ఞం సమాప్తమైంది. బ్రాహ్మణులందరూ దక్షిణలు తీసుకొని వెళ్ళిపోయారు. కొంతకాలానికి ఆ దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయింది. గర్భవతి అయిన తర్వాత ఆమెకి పుంసవనము, సీమంతము ఈ రెండు కూడా శాస్త్రీయంగా జరిపించాడు. గర్భవతిగా ఉన్న వాళ్ళకి మూడో నెలలో పుంసవనం చేస్తారు. అంటే చక్కటి మగ శిశువు పుట్టాలి అనేటువంటి సంకల్పం. ఎవరికైనా వంశం పెరగాలనే కోరిక ఉంటుంది కదా, అందుకని ప్రథమంగా పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. అందుకని పుంసవనము అనేటువంటి 16 సంస్కారాల్లో ఒకటైన ఆ సంస్కారాన్ని జరిపిస్తారు. అలాగే 7వ నెలలోనో 9వ నెలలోనో వాళ్ళ వంశాచారాన్ని బట్టి సీమంతం జరిపిస్తారు. మనం అందరం శ్రీమంతం అంటుంటాం, అది శ్రీమంతం కాదు, సీమంతము. సీమంతం అంటే పాపిడి, ఆడవాళ్లకు ఉండేటువంటి పాపిడి ప్రదేశాన్ని సీమంతము అంటారు. అంటే ఆ సీమంతంలో భర్త పంది యొక్క ముళ్ళుతోటి ఒక గీతలాగా గీస్తాడు, అది సీమంతం అంటారు దాన్ని. సరే, ఇప్పుడు ఏదో రకరకాల పేరంటాలు, 20 రకాల స్వీట్లు, ఇవన్నీ కాలమాన పరిస్థితుల్లో వచ్చేసినాయి.
ఒక మంచి రోజున శుభముహూర్తంలో ఆ రోహిణీదేవి రోహిణీ నక్షత్రయుక్త శుభలగ్నంలోనే మగపిల్లవాడిని కన్నది. రోహిణీ నక్షత్రంలో శుభలగ్నంలో కన్నది. కొడుకు పుట్టాడని సంతోషపడ్డాడు. ఆ అతనికి జాతక కర్మలన్నీ చేసి ఉతజ్జుడు అనేటువంటి పేరు పెట్టాడు. దేవదత్తుడు పెట్టిన పేరు ఉతజ్జుడు. ఆ అబ్బాయికి 8 ఏళ్ళు వచ్చాయి. ఉపనయనం జరిపించాడు. దీన్నే గర్భాష్టమము అంటారు. అంటే గర్భంతో ఉన్నదాన్ని ఆ 9 నెలలు కూడా లెక్కేసుకొని 8వ ఏడులో ఆ ఉపనయన సంస్కారం జరిపించాడు. వేదం నేర్పుదామని ప్రారంభించాడు. ఆయనే వేద పండితుడు కదా. ఉతజ్జుడు అమాయకంగా తింగర ముఖంతో కూర్చున్నాడే గాని ఒక్క అక్షరం కూడా పలకలేదు. ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు దేవదత్తుడు. చివరికి ఎంత ప్రయోజనం లేదు. ఆ తండ్రికి దుఃఖం వచ్చేసింది. ఆ అబ్బాయికి 12 ఏళ్ళు వచ్చాయి. సంధ్యావందనమైనా రాలేదు. ఉతజ్జుడు మూర్ఖుడు అనేటువంటి మాట లోకమంతా వ్యాపించింది. ఫలాని దేవదత్తుడు కొడుకు గొప్ప యజ్ఞం చేసి కొడుకును కన్నాడు, ఏముంది అతను, ఏమీ లేదు అని అందరు కూడా అంటున్నారు. దేవదత్తుడు కొడుకు మూర్ఖుడు అంటూ కొంతమంది విరగబడి నవ్వుతున్నారు. ఆ రోహిణి దేవదత్తులు ఉక్రోషం పట్టకలేకపోయారు. ఆ తల్లిదండ్రులు ఆ కొడుకును తిట్టారు, కొట్టారు. అయ్యయ్యో, కుంటోడో గుడ్డోడో అయినా బాగుండేది, మూర్ఖుడివి దాపురించావు మాకు, మా ప్రాణానికని అనుక్షణం వాళ్ళు విసుక్కునేవాళ్ళు, చేదరించుకునేవాళ్ళు. లోకం తిట్టినా కూడా అతనికి అంతగా అనిపించలేదు. కానీ కన్న తల్లిదండ్రులే అలా చేదరించుకునేసరికి ఆ పిల్లవాడు తట్టుకోలేకపోయాడు. అయ్యయ్యో, నేను ఒంటరివాణ్ణి అనిపించింది. ఆ అబ్బాయిలో ఒక వైరాగ్య భావం అలుముకుంది. ఇంకా ఇల్లు విడిచిపెట్టి అడవులకు వెళ్ళిపోయినాడు. గంగానదీ తీరంలో ఒక అందమైనటువంటి అడవి కనపడింది. అక్కడ ఒక చిన్న పర్ణశాల కట్టుకున్నాడు. అక్కడ ఉంటూ ఉన్నాడు. తమంత తాముగా లభించినటువంటి పండో కాయో తింటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. అంతేగాని ఆయన ప్రయత్నం చేసి తెచ్చుకోవటంలా. మాట లేకపోవడం వల్ల సత్యవ్రత దీక్ష స్వీకరించినట్లయింది. మాట లేదు కదా అబ్బాయికి. దానికి తోడు సడలనటువంటి బ్రహ్మచర్యం ఉండనే ఉంది. బ్రహ్మచర్యంలో శక్తి చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓ శౌనకాది మునులారా, ఆ జమదగ్ని మహర్షి వ్యాసాదులు అందరూ కూడా శ్రద్ధగా ఆలకిస్తున్నారు, మీరు కూడా వింటున్నారు కదా అని ఒక్కసారి అని లోమశుడు అనంతర కథను కొనసాగిస్తూ ఉన్నాడు. మీరు వినండి అంటున్నాడు. ఉతజ్జుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి తెలియదు, సంధ్యావందనం అంతకంటే లేదు, పద్మాసనం అంటే తెలియదు, ప్రాణాయామం తెలియదు, సమిధలు లేవు, హోమాలు లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావనం చేస్తున్నాడు, పళ్ళు కడుగుతున్నాడు, ఏదో ఆ కాకి మునిగినట్లుగా గంగలో ఒక మునిగి స్నానం చేస్తున్నాడు, అప్రయత్నంగా ఏది దొరికితే తింటున్నాడు, ఆ పర్ణశాలలో కూర్చుంటున్నాడు. ఉలకడు పలకడు, పేరు అడిగితే ఎవరైనా వచ్చి అడిగితే చెప్పడు. చూసినటువంటి వాళ్ళు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు వాళ్ళు, వీడికి మాటలు రావని వాళ్ళు అనుకోలే. అందుకని వాళ్ళంతా ఏం చేశారంటే సత్య తపసుడు అనేటువంటి ఒక పేరు పెట్టారు. వాళ్ళ నాన్న పెట్టింది ఉతజ్జుడు. ఇక్కడ ఈ చుట్టూ ఉండేటువంటి ఆ మున్యాశ్రమాల్లో ఉండేవాళ్ళు సత్య తపసుడు అని పేరు పెట్టారు. ఈ అబ్బాయి ఎవరికీ ఇబ్బంది కలిగించడంలా, నిర్భయంగా తిరుగుతున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడు ఒకటే విచారం, ఇది ఆయన మనస్సులో ఉంది, నాకు చావు ఎప్పుడో కదా, మూర్ఖుడిగా జీవించడం కంటే చావడమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడుగా పుట్టించాడు, ఉత్తమ జన్మే ఇచ్చాడు బ్రాహ్మణ జన్మ, కానీ నిష్ఫలం చేశాడు. అయినా దేవుణ్ణి అనుకోని ఏం సుఖం, నా కర్మ ఇలా కాలింది. పూర్వజన్మలో ఎవరికీ ఒక పుస్తకం ఇచ్చి ఉండను. గమనించండి, మనుషులు ఇలాంటి పనులు కనుక చేయకపోతే ఎలాంటి జన్మ వస్తుందో వ్యాస మహర్షి మనకి ఇక్కడ చెబుతున్నాడు. ఈ అబ్బాయి అనుకుంటున్నాడు మనస్సులో, పూర్వజన్మలో ఎవరికీ ఒక్క పుస్తకం ఇచ్చి ఉండను. అందుకనే బతికున్నప్పుడు ఇవ్వకపోయినా ఆ చనిపోయిన తర్వాత దశదానాలు షోడశదానాలు అని చేస్తారు కొడుకు. ఆ చేసేటప్పుడు ఆ దశదానాల్లో సరస్వతీ దానం అనేది కూడా ఒకటి ఉంది. అంటే పుస్తకం ఇస్తారు. ఒక పాఠం చెప్పి ఉండను ఎవరికి. కాబట్టి విద్య నేర్పించాలి. బ్రాహ్మణుడు అనేవాడు అధ్యయనము అధ్యాపనము ఈ రెండూ చేయాలి. నేను చెప్పి ఉండను. అందుకే ఈ జన్మలో బ్రాహ్మణుడిగా పుట్టి కూడా మూర్ఖుణ్ణయ్యాను. నేను గొప్ప తీర్థాలు ఏవి దర్శించి ఉండను, తపస్సు చేసి ఉండను, సాధు పురుషుల్ని సేవ చేసి ఉండను. అందుకే నాకు ఈ శఠ జన్మ వచ్చింది. శఠుడు అంటే మూర్ఖుడు అని. ఇలా తెలివి తక్కువవాడిగా పుట్టాను. నాతోటి మునికుమారులందరూ కూడా వేదశాస్త్ర పారంగతులయ్యారే, కానీ నేను ఇలాగే ఉండిపోయాను, ఎంత పాపం చేసుకున్నానో అని మనస్సులో బాధపడుతూ ఉండేవాడు. పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం కూడా రాదు నాకు, ఒక తంత్రము తెలియదు. తంత్రం అంటే చేసే విధానం. ఇప్పుడు నాకు దారేంటి, నేనేం చేయాలి?
దైవమేవ పరం మన్యే ధిక్పురుషమనర్థకం వృధాశ్రమకృతం కార్యం దైవాద్భవతి సర్వథా. అంతా నా భ్రమగాని చదువుకుంటే మాత్రం అన్నీ సమకూరుతాయా? దైవం అనుకూలించకపోతే మానవ ప్రయత్నం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషకారంతో పనే ఉంటుంది. దైవబలమే బలము, అది ఉంటేనే అన్నీ ఉన్నట్లే అని ఒక నిర్ణయం చేసుకున్నాడు. దైవబలం ఉండాలి, అప్పుడు మనం పురుషకారం చేస్తే అప్పుడు దానికి ఆ ప్రయత్నానికి ఫలితం వస్తుంది. బ్రహ్మా విష్ణుశ్చ రుద్రశ్చ శక్రాజ్యాకిల దేవతాగ కాలస్య వశగా సర్వే కాలో హి దురతిక్రమః. కాలో హి దురతిక్రమః అనేటువంటి ఈ వాక్యం అనేక పురాణాల్లో కనిపిస్తుంది. సుందరకాండలో కూడా ఈ వాక్యం ఉన్నది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా దైవస్వరూపమైనటువంటి కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవరూ తప్పించుకోలేరు. అది బలీయం, అది దురతిక్రమం అని అనుకున్నాడు ఉతజ్జుడు. ఆ పావన గంగా తీరంలో పర్ణశాలలో ఒంటరిగా 14 సంవత్సరాలు గడిపాడు. 14 ఏళ్లు గడిచినాయి. ఆయన 12-13 ఏళ్లప్పుడు వచ్చాడు. అంటే సుమారుగా 25 ఏళ్ళు, 26 ఏళ్ళు వచ్చినాయి ఆయనకి. ఒక రోజున ఒక బోయవాడు క్రూర మృగాలని వేటాడుకుంటూ ఆ పర్ణశాల వైపు వచ్చాడు. వాడి ఆకారం కూడా క్రూరంగా ఉంది. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. పైగా వాడు ఊరికే రాలా, ఒక అడవి పందిని తరుముకుంటూ వచ్చాడు. వాడు ఒక బాణం వేస్తే అది వెళ్లి పందికి గాఢంగా గుచ్చుకుంది. కానీ అది భయపడిపోయింది. తప్పించుకొని పారిపోయే ప్రయత్నంలో ఈ ఆశ్రమం వైపు వచ్చింది. నెత్తురోడుకుంటూ ఆ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడింది. అది బాధతోటి I I I I అని అరిచింది. ఉతజ్జుడు చూశాడు. మనస్సు దయార్ద్రమైంది. కళ్ళలో నీళ్లు నిండినాయి ఆయనకి. గుండెలో దయారసం ఏకోన్ముఖంగా పొంగువారింది. అప్పుడు సారస్వత బీజాక్షరం ఒకటి ఐ ఆ విన్నాడు కదా, ఆ పంది పలికినటువంటిది అప్రయత్నంగా నోటి నుంచి వెలువడింది. అయంకారం పలకల ఐ అని పలికాడంతే, దాంట్లో పూర్ణానుస్వారం లేదు. ఉతజ్జుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అననటువంటి విననటువంటి ధ్వని మాటలే రానటువంటి తన నోట్లో నుంచి రావడం ఏమిటి అని సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాడు. ఉక్కిరి బిక్కిరి అయిపోయినాడు. ఓ, ఇదంతా దైవ ఘటన అనుకున్నాడు. అదే మళ్ళీ మళ్ళీ ఉచ్చరించాడు, జపించుకుంటూ ఉన్నాడు. పాపం అతనికి అది సారస్వత బీజాక్షరం అని తెలియదు. తన్మయాస్త అవస్థలో మునిగిపోయాడు. ఇంతలోకే ఆ ప్రాంగణంలో చొరబడినటువంటి పందికి బయటికి వెళ్లే దారి కనపడల. ఆ ప్రక్కనే దట్టమైనటువంటి ఒక పొద ఉన్నది. ఆ పొదలో దూరి దాక్కున్నది. ప్రాణభయం, ఊపిరి బిగబట్టుకోనుంది, బాధను కూడా భరిస్తున్నది. అరుపులు వస్తే ఆ బోయవాడు వచ్చి ఎక్కడున్నాడో తెలుసుకుంటాడు కదా. మరుక్షణంలోనే ఆ బోయవాడు అక్కడికి వచ్చాడు. ఆ మునికి నమస్కారం చేశాడు ఉతధ్యుడికి. నేను పందిని తరుముకుంటూ వచ్చాను, బాణం దెబ్బతిన్నది, మీ ఆశ్రమం వైపే వచ్చింది, ఎక్కడికి పోయిందో చెప్పు, ఎక్కడుందో చెప్పు అన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి నేను, కాబట్టి నిజం చెప్తున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు, నా పంది ఎటుపోయింది అని పదే పదే అడిగాడు. అప్పుడు ఉతధ్యుడు వితర్కంలో పడ్డాడు. నేను గనక పొదవైపు చూపించాను అంటే ఈ బోయవాడు పందిని చంపేస్తాడు. ఒకవేళ చూపించకపోతే నాకు తెలియదు అంటే చూసి కూడా నాకు అసత్య దోషం అంటుంది. అరే రే, ధర్మ సంకటంలో పడ్డానే అనుకుంటూ సత్యం న సత్యం ఖలు యత్ర హింసా దయాన్వితం చానృతమేవ సత్యం హితం నరాణాం భవతీహయేన తదేవ సత్యం న తధ్యాన్యథైవ. అద్భుతమైనటువంటి మాట, చాకచక్యమైనటువంటి జవాబు. ఆ జగదంబ యొక్క బీజాక్షరాన్ని పూర్ణానుస్వారం లేకుండానే ఆయన జపం చేయటం వల్ల అమ్మ యొక్క అనుగ్రహం కలిగింది. మాటలు వచ్చినాయి, తెలివితేటలు వచ్చినాయి. ఆ తెలివితేటలతోటి ఆలోచిస్తున్నాడు, చెప్పుకుంటున్నాడు. తనలో పెద్దల మాటలు ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు గనక దారి తీసేటట్టయితే అది సత్యమైనా సత్యం కాదు అన్నాడు. అంటే మనం చెప్పే ఆ సత్యం వల్ల ఏ ప్రాణికైనా ఆపద గనక సంభవిస్తే, ప్రమాదం సంభవిస్తే, చావు వచ్చేటట్లుగా ఉంటే అది సత్యం కానే కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా కూడా అది అసత్యం కాదు. ఎందుకని? ఒకవేళ కనుక ఆ జంతువునో ఆ పక్షినో ఇంకో దాన్నో ఆ మనుష్యునో కాపాడాలి అని అబద్ధం చెప్పినా కూడా అది సత్యమవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యం తప్ప మరొకటి కానే కాదు అన్నాడు. నరులు అంటే మనుష్యులు. కాబట్టి మనుష్యులకి ఏదైతే మేలు చేకూరుస్తుందో అది మాత్రమే సత్యం, కాబట్టి వేరొకటి సత్యం అయ్యే అవకాశం లేదు అని వితర్కించుకున్నాడు.
అప్పుడు ఆ నిజమంత్రము యొక్క బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడం వల్ల ఆదిపరాశక్తి ఆనందించింది. ఉతధ్యుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేటట్టుగా చేసింది. జగన్మాతకు జై. వాక్శక్తిని అనుగ్రహించింది, మాట్లాడే శక్తి ఇచ్చింది. ఉతధ్యుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అప్పుడు అతడి నోటి నుండి ఒక శ్లోకం వచ్చింది. యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే సా న పశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః. అయ్యో బోయవాడా, ఎందుకయ్యా ఇన్నిసార్లు పదే పదే అడుగుతావు? చూసేటటువంటి కన్ను చెప్పలేదు, చెప్పేటటువంటి నోరు చూడలేదు, నేనేం చేసేది? వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో. ఇంత అరణ్యం ఉంది కదా, నీకు ఆహారమే దొరకదా అని అన్నాడు. చూడండి ఎంత గమ్మత్తుగా చెప్పాడో జవాబు. కళ్ళు చూస్తాయి కానీ మాట్లాడలేదు, నోరు మాట్లాడుతుంది కానీ కంటిలాగా దానికి చూసే శక్తి లేదు అని అబద్ధం చెప్పాడా అంటే కాదు, నిజం చెప్పాడా అంటే కాదు. అలా అద్భుతమైన
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.